కమిషనింగ్ చేయవలసిన ఐటమ్స్ బయటకు రావడం, ఇది రెండు ముందు కనుక రాకుండా చాలా క్లియర్గా చేయాల్సి ఉంటుంది. You can put some flags in your tables. Tables ఎన్ని ప్లాన్ చేశారు? 20 ఉంటుందా? So sector officers plus one, so 20 to 30 tables ఉంటాయి. సో 30 టేబుల్స్లో అందరికి కూడా నాది అయింది తీసుకోవాలని నేను చెప్పకుండా you can put some flags also, green flag or red flag పెడితే then your hamalis will come and check, will see that ఆ టేబుల్కి వెదర్ కమిషనింగ్ అయిందా లేదా అని తెలిసిపోతుంది, వాళ్ళు వచ్చేసి తీసుకువెళ్తారు. ఓకే, సో డిఆర్ఓ చెప్పినట్టు it should not be a very noisy affair. ఈ నాయిజీ ఉంటుందంటే then it may create lot of suspicion. So ఈ confidence on the persons who are conducting the commissioning అంటే పొలిటికల్ పార్టీ చాలా వెరీ విజిలెంట్గా చూస్తుంటారు. If we are hands on ఇది చేయడంలో మనకి ఏదైనా చాలా సందేహాలు వస్తుంది, మనం చాలా అనుమానం వస్తున్నప్పుడు ఖచ్చితంగా it may lead to any kind of loss of credential. So what we need to do is first round నిదానంగా చేయండి, వెరీ క్లియర్లీ చేసేసేసుకున్న తర్వాత then you reflect upon what you have done in the first round and second round నుంచి ఫాస్ట్గా చేయడానికి మొదలు పెట్టవచ్చు. And I seen many of your ఈ కమిషనింగ్ రూమ్స్ అన్ని చూశాను and it's gonna be very hot. అన్ని క్లోజ్డ్ ఎన్క్లోజ్డ్ బిగ్ హాల్స్ కానీ ఆర్ గుడౌన్స్ కానీ ఆర్ పెద్ద ఆడిటోరియంస్ కానీ పెడుతున్నారు. సో కొంచెం వెంటిలేషన్స్ జాగ్రత్తగా చూసుకోండి. ఇది మార్నింగ్ టు ఈవినింగ్ జరుగుతుంది and it be very very hot, not only because of summer, ఈ మెషిన్ నుంచి కూడా చాలా హీట్ బయటకు వస్తుంది and there are so many people inside the commissioning room. Okay, your BEL engineers ఉంటారు, your technical అంటే Your SOs ఉంటారు, then VROs, VSS ఉంటారు. So there'll be huge, 30 tables అంటే there'll be minimum of ఒక 200-300 మెంబర్స్ ఉంటారు లోపల.
ఇవాళ ONGOLE హెడ్ క్వార్టర్స్లో ROs, AROs, computer operators, EVM nodal officers and postal ballot nodal officers in constituencies దాదాపుగా ఒక 100 మెంబర్స్ వరకు ట్రైనింగ్ ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇవాళ ట్రైనింగ్ కూడా కమిషనింగ్ ప్రాసెస్ గురించి వాళ్ళకి ఒక హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ కోసము అందరూ రమ్మని చెప్పడం జరిగింది. మార్నింగ్ అందరికీ కూడా ఈ commissioning videos and election commission నుంచి ఇచ్చిన ఎస్ఓపీస్ అన్నీ కూడా చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీరు కింద స్థాయిలో వెళ్ళి సెక్టర్ ఆఫీసర్స్కి అండ్ అదర్ టెక్నికల్ పర్సన్స్, ఎవరెవరు బెల్ ఇంజనీర్స్ వస్తారో వాళ్ళకి సహకరించిన సిబ్బందులకి మళ్ళీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆఫ్టర్నూన్ మనకున్న హోమ్ ఓటింగ్ గురించిన విషయాలు, అంటే ఇప్పుడు ఎవరెవరు పీడబ్ల్యూడి ఓటర్స్ కానీ, 85 సంవత్సరాలు పూర్తి అయిన సీనియర్ సిటిజన్స్ కానీ, వాళ్ళకి ఇంట్లోనే ఉండి వాళ్ళు ఎవరు పోలింగ్ స్టేషన్కి రాలేకపోయిన వాళ్ళు, టోటలీ ఇన్కెపాసిటెడ్ పీపుల్ కానీ, without any kind of assistance లేని వాళ్ళకి ఇంటికి వచ్చేసి పోస్టల్ ఓటు తీసుకోవచ్చిన ఒక కొత్త ప్రక్రియ తీసుకురావడం జరిగింది ఎలక్షన్ కమిషన్ నుండి. దానికి కావాల్సిన చర్యలు అండ్ ప్రిపరేటరీ యాక్టివిటీస్ ఎట్లా చేయాలి, ప్లానింగ్ ఎట్లా చేయాలని ఒకసారి డెమాన్స్ట్రేషన్ ఇచ్చేసి వాళ్ళ సలహాలు, సూచనలు, ఎందుకంటే వీళ్ళు ఫీల్డ్ లెవెల్లో అందరూ డ్రై రన్ చేశారు. సో అప్పుడు అక్కడ ఉంటున్న ఛాలెంజెస్ ఏముంటుంది, అది ఓవర్కమ్ చేయడానికి ఎట్లాంటి చర్యలు తీసుకోవాలని గురించి కూడా ఒక ఎస్ఓపి జిల్లా లెవెల్లో ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఆ విషయాలు, ఆ ప్రక్రియ కూడా ఇప్పుడు చేయడం జరుగుతుంది. ప్లస్ ట్రాన్స్పోర్టేషన్ ప్లాన్ కింద ఒక్కొక్క బండికి మనకి సైమిల్టేనియస్ ఎలక్షన్స్లో ఈ ఈవీఎంస్ అన్నీ తీసుకొని పోలింగ్ పర్సన్స్తో పాటు ఎంతమంది ఏ వెహికల్లో వెళ్ళగలుగుతారు, ఎంత దూరం వెళ్తారు అని గురించి కూడా ఇవాళ ఒక డెమో చేయడం జరిగింది. సో that ప్రాక్టికల్గా ఇవాళ చూస్తే ఎస్పెషల్లీ ఆర్ఓస్, ఏఆర్ఓస్ వాళ్ళు కాన్స్టిట్యున్సీ లెవెల్లో ప్లానింగ్ చేసినప్పుడు ఎగ్జాక్ట్గా లాస్ట్ ఫైనల్ మూమెంట్లో ఇబ్బంది, I mean పోలింగ్ పర్సనల్స్కి ముఖ్యంగా ఇబ్బంది రాకుండా ఉండడానికి కోసము ప్రాక్టికల్గా ఇక్కడ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్సెస్ వలన ఈ పోలింగ్ ప్రక్రియలో వస్తున్న ఛాలెంజెస్ కానీ ఆర్ ఈసీఐ ఇచ్చిన నిబంధనలు అందరూ కూడా తప్పకుండా పాటించడానికి వాళ్ళకి ఒక ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది కోసం ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.